Hi friends, welcome to Orey Macha YouTube channel. Natural star Nani నటిస్తున్న saripodhaa sanivaaram నుంచి మాత్రమైతే ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. న్యాచురల్ స్టార్ నాని లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం saripodhaa sanivaaram. saripodhaa sanivaaram సినిమాకి వచ్చేసరికి వివేక్ యాత్రేయ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే కొన్ని పోస్టర్లు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. రీసెంట్గానే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ట్రైలర్ ఒక్క మాటలో చెప్పాలంటే ఊరా మాస్ లెక్కలు ఉందని కూడా చెప్పుకోవచ్చు. నాని గారి యాక్టింగ్, అదేవిధంగా సూర్య గారి యాక్టింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ చూపించడం జరిగింది. ముఖ్యంగా ట్రైలర్ కటింగ్ మాత్రం అయితే నాకైతే పిచ్చెక్కిచ్చిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అంటే అయితే క్లియర్ కట్గా మన ట్రైలర్ రూపంలో చూపించడం జరిగింది. ఏజే సూర్య గారు ఎస్ఐగా ఏ విధంగా చేయబోతున్నాడో, ఒక సైకో పాత్రలో ఎలా నటించాలో మన ఏజే సూర్య ఆ రేంజ్లో నటించడం జరిగింది. అదేవిధంగా మన హీరో నాని గారు వచ్చేసరికి సాఫ్ట్ కార్నర్లో ఒక లిక్ ఉంది, రొమాంటిక్ కార్నర్లో ఒక లిక్ ఉంది, అదేవిధంగా ఊరా మాస్ కార్నర్లో ఇంకో లెక్క ఉంది. మూడు ఒకే తలలో మూడు రకాలుగా అయితే చూపించడం జరిగింది నాని గారి యాక్టింగ్ మాత్రం అయితే. ఓవరాల్గా నాకు నాని గారి యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది అని చెప్పుకోవచ్చు. రొమాంటిక్ యాంగిల్ వచ్చినప్పుడు రొమాంటిక్ లెవెల్, ఎక్స్ప్రెషన్స్ వచ్చినప్పుడు వేరే లెవెల్లో, అదేవిధంగా ఎమోషన్స్ వచ్చినప్పుడు వేరే లెవెల్లో, అదేవిధంగా ఎలివేషన్ టైంలో వచ్చినప్పుడు వేరే లెవెల్లో కనిపించడం జరిగింది. ఓవరాల్గా నాని గారి ఎలివేషన్స్ మాత్రం అయితే ట్రైలర్లో సూపర్గా అంటే సూపర్గా చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రైలర్లో చూపించడానికి హీరోయిన్ క్యారెక్టర్ కూడా మెయిన్ రోల్గా ఉండబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే చూపించడం జరిగింది. ఇలా హీరోయిన్ వచ్చేసరికి కానిస్టేబుల్గా నటించబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఇలా సూర్య గారు ఒకటే విలన్ రోల్గా నటిస్తున్నారని మనం అనుకుంటాం, కానీ చాలామంది విలన్లు అయితే చూపించడం జరిగింది ఇదే ట్రైలర్లో చూసేసరికి. మరి ఓవరాల్గా ఒక ఏరియాకి సంబంధించి సూర్య గారికి అదేవిధంగా నాని గారికి మధ్య క్లాష్ రావడం జరుగుతుంది. ఇందులో విలన్స్ ఎంట్రీ అవడం జరుగుతుంది. ఓవరాల్గా మిక్స్డ్ టాక్ అయితే ఉండడం జరిగింది. సినిమాను ఎలా తీసుకెళ్తారు అనేది అయితే చూడాలి. మెయిన్గా ట్రైలర్ మాత్రం అయితే సూపర్గా తీసుకెళ్లడం జరిగింది. సినిమా ఎలివేషన్స్ ఏ విధంగా ఉంటుందో మన సినిమా రివ్యూలో క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో వచ్చేసరికి డైలాగులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ ఓపెనింగ్లోనే ఒక డైలాగ్ చెప్పడం జరిగింది, సూపర్గా ఉంది. అదేవిధంగా సాయి కుమార్ గారు చెప్పే డైలాగులు కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే ఉండడం జరిగింది. వారితో పాటు నాని గారు చెప్పే డైలాగులు కానీ, అదేవిధంగా హీరోని చెప్పే కొన్ని చిన్న డైలాగులు కానీ చాలా ఎఫెక్ట్ఫుల్గా అయితే కనిపించాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాని గారు శనివారం రోజునాడు ఒక రేంజ్లో అయితే ఒక ఊర మాసలో కనిపించబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే మనం చెప్పడం జరిగింది ట్రైలర్లో. అదేవిధంగా నాని గారు ఒక డైరీ ఉండడం జరిగింది. డైరీలో ఎవరి పేరు రాస్తే వారిపైన ప్రతీకారం తీర్చుకోనికి శనివారం రోజునాడైతే నానిగారు వెళ్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే ట్రైలర్ రూపంలో మనం చెప్పడం జరిగింది.
ట్రైలర్ను ఈ రేంజ్లో చూపించారంటే సినిమాలో ఇంకే రేంజ్లో ఉంటుందైతే మనం ఊహించుకుంటేనే ఒక రకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా నాకైతే ట్రైలర్ పిచ్చ పిచ్చ అంటే పిచ్చ పిచ్చగా నచ్చింది. ముఖ్యంగా ట్రైలర్ తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. తమిళ్ మ్యూజిక్ డైరెక్టర్ జాక్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ వాయించాడని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మూవీస్ మాత్రం అయితే ట్రైలర్ పెంచే విధంగా, హైప్ని పెంచే విధంగా అయితే ట్రైలర్ ఉన్నదని చెప్పుకోవచ్చు. మన ట్రైలర్లో చూపించిన క్యారెక్టర్స్ మాత్రమైతే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉండబోతున్నట్టయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. మరి చూద్దాం, సినిమా మాత్రమైతే ఆగస్టు 29న అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా అయితే ఉన్నట్టయితే తెలిసిన విషయమే. ఆ రోజు సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మరి ఎలా ఉండబోతుంది, ట్రైలర్లో చూపించిన విధంగానే సినిమాని హైప్ని పెంచే విధంగా ఉందా లేదా తగ్గించేటట్టు ఉందా అనేది అయితే మనం రివ్యూలో అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.